మమ్మీ ఎందుకు ఇంత ఏడుస్తున్నావు నువ్వు ఏడిస్తే పోయిన బాబా తిరిగి వస్తాడా థింక్ ప్రాక్టికల్లీ మామ్ ఇప్పుడు బోర్డిని ఇక్కడే తగల పెట్టాలా చెప్పుతే ఇంకా తీసుకెళ్ళాలా ఎనగిండి హ్యాపీ గా చూపారు ఊరుకోరా ఏ మాటలు రా రే నువ్వు చాలా మ్యాజిక్ చేస్తావు కదా ఏదో ఒక మ్యాజిక్ చేసి మీ పాపని బ్రతికించరా ప్లీజ్ రా ప్లీజ్ రా మమ్మీ ప్లీజ్ రా ఆల్టో వెళ్ళాలి బస్ అలా పడేసావేంట్రా మా ప్లీజ్ డోంట్ డిస్టర్బ్ ఇదంతా ట్రీట్మెంట్ చచ్చిపోతారు ఇలా కుడితే బాన్స్ మీరు చచ్చిపోయారండి వెంటనే పంపిగాడు మట్టు ఊదులు కూడా మీ కుండల మీద గుద్దీ కూర పోసాడు ఇంకా చెప్పు పోసేవాడు వెంటనే పెద్ద మనిషి అంటే పెద్ద మంత్రికి చెప్పడానికి నువ్వేంట్రా నేను చచ్చిపోయానని అమ్మ వెక్కి ఏడుస్తుంటే నువ్వు సైలెంట్ గా ఉన్నావు చెప్పగా నేను చూడలేదు అనుకున్నావా చచ్చిపోయారు కదా మీరు ఎలా చూసారు చచ్చిపోతే ఆత్మ స్ట్రెయిట్ గా పైకి వెళ్ళిపోద్దా ఎవరు ఏడుస్తున్నారో లేదో చెకప్ చేసుకుని మరీ వెళ్ళిపోద్ది అవును పూజ లేచిందా లేపమంటారా పూజ అని లేపొద్ది తండ్రి లేని పిల్ల కాసేపు పడుకొని అన్నట్టు రేపు ఇండియా నుంచి కళాకారులు వస్తున్నారు ప్రోగ్రామ్ ఇవ్వడానికి మనం కూడా వాళ్ళతో పాటు బయలుదేరా నేను చెప్పారు కదండి మరి ఇక్కడ నుంచున్నామంటే సమర్థం తెల్ల నేను ఇందాక ఏడవలేదని ఫీల్ అయ్యి కాదు ఈసారి చె చెప్పు తప్పకుండా హాయ్ అవుయో చెప్పే ఏడు కోట్లో పంతులు గారు నా పెళ్ళికి వన్ మంత్ డెడ్ లైన్ పెట్టిన విషయం నీకు తెలుసు నువ్వు తలుచుకుంటే ఎక్కడైనా ఫిక్స్ చేసేయగలం కొంచెం తొందరగా చేసే స్వామి ప్లీజ్ నమో వెంకనే ఏంటి అదే

నేను కదా భయ్యా మా చిట్టు బాబు రే భయ సారి చెప్పు వీడి భయ్యా ఏంటి బఫెల్లోకి బట్టలు తిరిగినట్టున్నాడు రేయ్ అలా అనకూడదు బఫలో వింటే బాధపడుతుంది ఏంటి ఇద్దరు కలిసి డ్రామా ఆడుతున్నారా నాకు గాని బీపీ వచ్చిందంటే ఏం పిక్తారా బీపీ నన్ను వీపీ అంటారా నిన్ను పిక్కు వెంకీ వెంకీ ఆగండి అయ్యా ఏంటయ్యా ఏంటి గొడవ నేను కదా పూర్తి చిట్టు బాబు భయ్య కొట్టుకుంటున్నారు ఏంటయ్యా శేఖర ఆఖరికి బొమ్మతో కూడా గొడవ పడుతున్నావా నోరు మంచిది అయితే ఊరు మంచిది

టూర్ ప్లాన్ ఏం చేసావు మణిశర్మ గారు ఫ్రాంక్ఫర్డ్ కి కీరవాడ గారు జూరి కి దేవిశ్రీ ప్రసాద్ గారు బెర్లీ కి డైరెక్ట్ గా వచ్చేస్తారు సార్ మన ఆర్టిస్ట్ ఆ ప్లేస్ తీసుకెళ్లి తీసుకొస్తాం సార్ ట్రైన్ టికెట్ కూడా బుక్ చేశాను సార్ సరే రెమ్యునరేషన్ సంగతి ఏంటి జస్ట్ పీనట్స్ సార్ తల రెండు లక్షలు టూ లాక్స్ పీనట్స్ సార్ లోపల రమ్మని ఇంటర్వ్యూ చేయాలి అంటే అన్ని రెడీ అయినా ఇదే ఈ సైడ్ చే పొల ఒకసారి వచ్చిన వాళ్ళు మళ్ళీ రానంటున్నారు వీళ్ళందరినీ తీసుకురా నేను ఆనంద తంటాలు పట్టాను తెలుసా అండి అంటే వాళ్ళు స్టేజ్ మీద ఏం చేస్తారు మాకు తెలియక్కలేదా పీఠా సెంటమ్ వన్ బై వన్ ఏమయ్యా లోపలికి వచ్చేటప్పుడు డోర్ తీసుకుని రావాలని తెలీదా మీరు నా మీద ఎక్స్పెక్ట్ తీస్తున్నారేమో అదా హ్యాండిల్ సైజ్ సరిపోయిందో లేదో చూస్తున్నా సరిపోయిందా బాగా వాట్స్ యువర్ టాలెంట్ ఏముంది డోర్లు గుర్తుకోవటం నో ఐఎమ్ ఏ డాన్స్ ఆ డాన్స్ ఏముంది లేవా ఎవరు రేపు ఎవరైనా చేస్తున్నారు యు నో మై స్పెషాలిటీ ఏంటో సింగిల్ లెగ్ వంటి కాల మీద డాన్స్ చేస్తా రియల్లీ వి వాంట్ టు సీ దట్ సింగిల్ లెగ్ డాన్స్ ఐ విల్ గివ్ ద ఛాన్స్ కెన్ ఐ టేక్ ఇట్ థాంక్యూ Ah. I think this is mango juice, right? Exactly. <laughs> music! Yeah! One, two, three. Yeah. Woo! Waiting for a single ah. leg dance, right? Ah. <laughs> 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 Can you stop the music? Stop. Uh, what happened, man? స్టమక్ అప్సెట్ అయింది ఇస్ ద బాత్రూమ్ అంత అర్జెంటా చాలా అర్జెంట్ దీని మీద సంతకం పెట్టు ఏంటి సార్ ఇది డీటెయిల్స్ కావాలా బాత్రూమ్ కావాలా బాత్రూమే కావాలి మళ్ళీ వచ్చి పెడతాను సార్ పెట్టేసాడు విచ్ వే టేక్ లెఫ్ట్ అండ్ గో స్ట్రైట్ సో లాంగ్ ఫుల్ అండ్ ఫైనల్ సెగ్మెంట్ ఓవర్ బాత్రూమ్ ఖర్చు టూ ల్యాక్ నెక్స్ట్ ఏంటి భయ్యా పూజ చేస్తున్నాడు ఏంటి

వెంట్రుకు లాగడం కాదండి వెంట్రుకు లాక్ వేసాం మీకు ఐడియా లేదనుకుంటాను చిన్న శాంపుల్ చూపిస్తాను రే చిట్టుబాబు వీళ్ళకి ఏం తెలిసినట్లేదు చిట్టు బాబు సార్ గుడ్ మార్నింగ్ చెప్పు గుడ్ మార్నింగ్ ప్రసాద్ గారు ఏంటి బొమ్మలాట రెండు లక్షల అదేంటి మూర్తి గారు అన్ని మాట్లాడుకుని రేట్ ఓకే అనుకున్న తర్వాత తీర్చిచ్చాను మీకు తెలుసు కదా నా పేరు వెంకటరామణ స్వామి పేరు నాకు ఎవరన్నా అన్యాయం చేయాలని చూస్తే వాళ్ళే అన్యాయం అయిపోతారు సెంటిమెంట్స్ తో భయపెడతాం డబ్బులు ఎక్కువైనా ఫీల్ అయ్యావు ఇజ్ ఇట్ రాంగ్ నా ట్రాక్ రికార్డ్ తెలియక మీరు అలా ఫీల్ అవుతున్నారు నేను చూపిస్తాను అండి నా డీటెయిల్స్ అన్ని మీరు ఒకసారి చూసారనుకోండి మీ డౌట్స్ అన్ని క్లియర్ అయిపోతాయి తర్వాత చూడొచ్చు ముందు చూసి తాగబోయా చూస్తే ఉందండి డబ్బులు పెట్టేవాళ్ళు మీ అనుమానాలు మీకు ఉంటాయి అవన్నీ క్లియర్ చేసే బాధ్యత నాది ఇక్కడ చూడండి నేను బాబు గారు ఆయన ఏమన్నారు తెలుసా చాలా ఎక్సలెంట్ గా చేసా వెంకటేశ్వర్లో రైతులకు గిట్టుబాటు ధరలు లేకపోయినా నేను ప్రోగ్రాం పెట్టిన వాళ్ళకి పైసా పైసా గిట్టుబాటు అవుతుంది ఆ విధంగా నవ్ ముందు పోవాలనే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కీర్తి శేషులు వైఎస్ఆర్ గారు ఏమన్నారు తెలుసా అయ్యా రోషే గారు మన వాళ్ళు వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేస్తే రై రై రైమని వచ్చి వాళ్ళట్టు వెంకికి ఫోన్ చేస్తే తన బైక్ మీద సై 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 మన వచ్చి వాళ్ళతాడయ్యా అంతేకాదు కడుపుబ్బా నవ్విస్తాడయ్యా అలాంటి టాలెంట్ ఉన్నటువంటి వ్యక్తికి వంద రూపాయలు ఎక్కించినా తప్పు లేదు అన్నారండి అరే నువ్వు మిమిక్రీ కూడా చేస్తావా పుట్టి మిమిక్రీ ఏంటండి కవితలు రాస్తాను పాటలు పాడతాను ఈ మధ్య నా డ్రీమ్ గర్ల్ ని పాట పాటలు రాశాను అది ఎక్కడ పాడినా తెగ రెస్పాన్స్ అవునా సారీ వెంకటరమణ నీలో ఇంత టాలెంట్ ఉందని తెలియక రెండు లక్షలు ఎక్కువని ఫీల్ అయ్యాను ఇప్పుడు తక్కువ ఫీల్ అవుతున్నాను జ్యూస్ తీసుకో పెద్దలు ముందు మీరు మరి పిల్లడివి నువ్వు తీసుకో అదద్దు వెల్కమ్ దీని మీద సంతకం చేయవయ్యా సంతకం ఏంటి సార్ అగ్రిమెంట్ మీద కరెక్టే ఇది చాలా ఇంపార్టెంట్ కదా తర్వాత వచ్చే ముందు సంతకం చేయవయ్యా దుర్మూర్ సార్ చేస్తుంది లెక్క మారింది గ్లాస్ చూడండి మీరు నా కుకొరోపయ్య ఎవleqslant కదా ఇక్కడ మొత్తం ఇచ్చినట్టు రకం ఉంది తర్వాత తో దాలే బయ్యా లేదా దీపడే చూడాలి లేదా నేను తప్పు చేసాను నా పాద మీ కడుపులో ఉండిపోతుంది నా బయట కొ చాలా ఉంది అయా ఏంటి వచ్చేది బాత్రముకి బాత్రము ముందు అగ్రిమెంట్ సెట్ చేసాలండి లేదా దురుముర్తో వచ్చేసింది ఇంత నేనే చెప్పాలి అగ్రిమెంట్ తయారు చేయాలంటే చాలా టైం పడుతుంది సార్ నా దగ్గర రెడీగా ఉంది ఇలాంటి విషయాలు నేను చాలా కేర్ఫుల్ గా ఉంటాను ఇదిగో అగ్రిమెంట్ సంతకి ఆగండి

నేను అన్ని జాగ్రత్తలు చూసుకొని సజ్జేసానులే నీ పెళ్లి గురించే రాగులంతా అనవసరంగా నా పెళ్లి గురించి దిగులు పడకండి టైం వస్తే అదే జరుగుతుంది రేపే ఇక్కడి నుంచి బయలుదేరిపోతున్నావు మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఫోన్ చేస్తాను బాబాయ్ తిండి తగ్గించి వాకింగ్ నువ్వు మామూలు కాదు ఉంటా ఏంటి చూసుకోకుండా వెళ్ళిపోతున్నాడు చూసుకున్నా కొంటుందిరా టెన్షన్ ఇందులోనే ఉన్నా ఇదేంటరా వీడు మన ఫోటోలు పెట్టుకుని తిరుగుతున్నాడు అసలు సూట్ కేసు వీడిదేనా సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ మా బ్యాంక్ లో రెండు కోట్లు అప్పు తీసుకున్నారు తీర్చపోతే జైల్లో పెట్టేస్తాను దరిద్ర కోట్ అని ట్రాన్సాక్షన్ బాగా చేస్తావు నువ్వు ఉండవల్ల అల్లుకుమార్ అది వెంకీ సూట్ కేసు అనేది తీశారు కదా నాకెలా తెలుసు అనుకుంటున్నారా చెప్పాడు కదా శ్రీవారి పేరు తనకి ఎవరైనా అన్యాయం చేస్తే వాళ్ళే అన్యాయం అయిపోతారని